Hi, good evening friends. చూడండి నా చెట్టు ఎంత పెద్దగా పారిందో. సోరకాయ చూడండి ఎంత లావుగా ఉన్నది. పొడవు తక్కువ ఉన్నదండి, లావు ఎక్కువ ఉన్నది. చూడండి ఈ చెట్టు ఆకులు కూడా, సోర చెట్టు ఆకులు ఎంత వెడల్పుగా ఉన్నాయో చూడండి. తర్వాత పువ్వులు నా వెనుక పూసి ఉన్నాయి, మొగ్గలు ఉన్నాయి, సోర మొగ్గలు. ఈ విధంగా చెట్టు మొలిచి పూతకొచ్చింది. అయితే ఈ చెట్టు నేను విత్తనాలను రోహిణిలో పెట్టిన కాబట్టి ఈ కాయలు ఇంత తొందరగా నాకు అందుతున్నాయండి. అయితే ఈ చెట్టు ఇంటి వెనుక చూడండి, కాయ ఎంత లావుంది, పొడవు తక్కువ ఉంది. ఈ పొడవు కట్టి కాయలు ఈసారి పెట్టలేదు, పొట్టి కాయలను పెట్టిన. అయితే నేను ఈ మేడ పైనకు పారిచ్చిన, ఇంటి వెనుక పెట్టిన చెట్టు. అయితే స్థలమంతా పారింది చూస్తుండ్రు కదా. ఈ కాయల్ని మనం వండినప్పుడు ఎంత రుచిగా ఉంటుందో మనందరికీ తెలుసు కదా.